Welcome to Star nine News.
Eluru M P Putta Mahesh Kumar Yadav పుట్టినరోజు సందర్భంగా పోలవరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు కొవ్వాసు జగదీశ్వరి ఆధ్వర్యంలో ఎంపీ పుట్ట మహేష్ కుమార్ పుట్టినరోజు వేడుకలు పోలవరం ఆరాధ్య కాంప్లెక్స్ లో ఘనంగా నిర్వహించారు. అనంతరం భారీ కేక్ను అభిమానులు, కార్యకర్తల సమక్షంలో కట్ చేసి కేక్ను పంచిపెట్టారు. కొవ్వాసు జగదీశ్వరి మాట్లాడుతూ ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో పోతురాజు, నరేష్ చౌదరి, మాధవారెడ్డి, విజయనాయక్, ఇళ్ల రంగారావు, ఇళ్ల వెంకటేశ్వరరావు, మేషిక్ బాబు, అబ్దుల్ రజాక్, మద్దు సాయి, చిన్నారావు, డన్నీ బాబు, శాస్త్రి, మద్దు సుబ్రహ్మణ్యం, అంబటి కరుణ్, అరుణ, రాహుల్ దొర, రాజేంద్ర ప్రసాద్ దొర కార్యకర్తలు పాల్గొన్నారు.
చౌదరి పక్కరమ్మను నరేష్ గారు.
పండు అవి చూడు.
అదిగా అదిగా తెచ్చాను. గుడి తీసుకో, గుడి తీసుకో.
ఇక్కడ విచ్చేసిన అందరికి కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన ఏలు ఏలూరు పార్లమెంట్ సభ్యులు పుట్ట మహేష్ యాదవ్ గారికి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ కేక్ కట్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అన్నగారు ఏదైనా కానీ మన సమస్య ముందు పెట్టగానే ఆయన అభివృద్ధి పదంలో తీసుకెళ్తున్నారు. ఇలా అలాగే ఇంకా మరెన్నో అభివృద్ధి పనులు చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.
Eluru parliament సభ్యులు పార్లమెంట్ సభ్యులు శ్రీ పుట్టా మహేష్ కుమార్ అన్నగారికి హృదయపూర్వక శుభాకాంక్షలండి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారి సమక్షంలో pwankalyan సంకల్పంతో యువసారథి నాయకత్వం naralokesh గారి నాయకత్వంలో మోడీ గారి ఆశీస్సులతో ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి పది నెలలయ్యి దూసుకెళ్తుంది. కార్యకర్తలారా, ఈరోజు మన ప్రభుత్వం ఏర్పడి అనేక సంక్షేమాలు, అభివృద్ధి జరుగుతుంది అంటే మన అపర చాణక్యుడు రథసారథి naralokesh గారి నాయకత్వం అని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ పార్లమెంట్ పరిధిలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. దీనికి మన ఎంపీ గారు పుట్టా మహేష్ కుమార్ అన్న ఎంతో కష్టపడి ఎన్నో రకాలుగా రైతు సంఘాలకు కానీ, అలాగే డ్వాక్రా మహిళలకు కానీ, అలాగే are and are నిర్వాసితులకు కానీ అనేక న్యాయాలు చేస్తున్నారు. కాబట్టి కార్యకర్తలారా గుర్తించుకోండి, ఇంకా ఇంకా చాలా మంచి రోజులు ఉన్నాయి. అందరం కలిసి కట్టుగా పనిచేద్దాం, యువ రక్తాన్ని ప్రోత్సహిద్దాం, పెద్దల సహకారంతో పెద్దల ఆశీస్సులతో యువ రక్తాన్ని ప్రోత్సహించాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే గారు చెర్రి బాలరాజు కూడా చాలా అభివృద్ధి పథకాలు చేస్తున్నారండి. ఈరోజు ఈ నియోజకవర్గంలో ఎన్నో మారుమూల గ్రామాలలో వెళ్ళి కూడా సమస్యలను పరిష్కరిస్తున్నారు మన ఎమ్మెల్యే గారు. కాబట్టి అందరూ కలిసి పనిచేద్దాం, ముందుకు సాగుదాం. మరొకసారి మన ఈరోజు మన మెయిన్ ప్రియమైన నాయకుడు, మన ప్రియతమ నేత పుట్టా మహేష్ అన్నకి మరొకసారి హృదయ